ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం, welcome to my channel. రానున్న రోజుల్లో మీకు వచ్చే పెన్షన్ ఎంత, పెన్షన్ సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నవారు అలాగే రిటైర్ అయితే కనుక మీకు ఎంత పెన్షన్ వస్తుంది, అలాగే ప్రస్తుతం ఉన్న శాలరీస్ని బట్టి మీకు ఎంత పెన్షన్ రావచ్చు ఏంటి అన్ని వివరాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పిఎఫ్ ఖాతాదారులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. రిటైర్మెంట్ తర్వాత మీకు ఎంత పెన్షన్ వస్తుంది ఏంటి అనేది ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాము. పెన్షనర్లందరికీ శుభవార్త. ప్రతి ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వారి జీవితం సాఫీగా సాగేందుకు ముందుగానే ఒక ప్లాన్ అయితే వేసుకుంటుంటారు. ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగులు ఈపీఎస్ నుంచి పెన్షన్ పొందుతారు. ప్రతి నెల ఉద్యోగుల ఖాతాల నుంచి కొంత మొత్తాన్ని జమ చేస్తారు. కంపెనీ కూడా అదే మొత్తాన్ని ఈపీఎఫ్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. పదవీ విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులు ఎంత పెన్షన్ పొందుతారో ఉదాహరణలతో ఒకసారి చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీకు ఇప్పుడు ఇరవై ఐదేళ్లుండి మీ ప్రాథమిక జీతం ఒక ఇరవై వేలు కనుక ఉంటే ఇరవై వేలు ఇంటూ పన్నెండు శాతం అంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఈపీఎఫ్ ఖాతాలో జమ జమ అవ్వడం జరుగుతుంది. కంపెనీ కాంట్రిబ్యూషన్ ఇరవై వేలు ఇంటూ పన్నెండు శాతం రెండు వేల నాలుగు వందలు, ఇందులో ఈపీఎస్ పదిహేను వేలు ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం, అలాగే పన్నెండు వందల యాభై రూపాయలు ఈపీఎస్ గరిష్ట జీతంతో పదిహేను వేలపై లెక్కిస్తారు. అంటే రెండు వేల నాలుగు వందలలో పన్నెండు వందల యాభై రూపాయలు అంటే ఒక వెయ్యి పన్నెండు వందల యాభై రూపాయలు తీసేసి ఒక పదకొండు వందల యాభై రూపాయలు ఈపీఎఫ్లో జమ అవుతుంది. అంటే టోటల్గా చూసుకున్నట్లయితే కనుక ఈపీఎఫ్లో మొత్తం ఉద్యోగి ఖాతాలోంచి రెండు వేల నాలుగు వందలు కట్ అవుతుంది. కంపెనీ ఒక పదకొండు వందల యాభై రూపాయలు అయితే కనుక నెలకి జమ చేస్తుంది. మొత్తం కలిపి మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు జమ చేస్తారు. ఈపీఎస్లో నెలకు పన్నెండు వందల యాభై రూపాయలు జమ చేస్తారు. అంటే ఈపీఎఫ్ వేరు, ఈపీఎస్ వేరు, గమనించండి. ఈపీఎఫ్ వేరు, ఈపీఎస్ వేరు. అంటే మీ ఉద్యోగంలోంచి రెండు వేల నాలుగు వందలు, కంపెనీ ఇచ్చే రెండు వేల నాలుగు వందలు, మొత్తం దాంట్లోంచి అయితే కనుక మూడు వేల ఐదు వందలు అయితే ఈపీఎఫ్ అకౌంట్కి, పన్నెండు వందల యాభై రూపాయలు ఈపీఎస్ అకౌంట్కి జమ అవుతుంది. ముప్పై ఐదేళ్ల తర్వాత అంటే ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత ప్రతి నెల మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు లెక్కిస్తే అది ఏడాదికి నలభై రెండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. ముప్పై ఐదు ఏళ్ల పాటు ప్రతి ఏడాది మీకు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం చొప్పున వడ్డీతో లెక్కించినట్లయితే ఈ నలభై రెండు వేల ఆరు వందలని వడ్డీతో ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీతో లెక్కిస్తే అది టోటల్గా అరవై ఎనిమిది లక్షల తొంభై వేలు అవుతుంది. మీ డబ్బు ప్రతి సంవత్సరం పెరుగుతూ వస్తుంది. అంటే లాంగ్ ముప్పై ఐదేళ్ళు కాంపౌండింగ్ వడ్డీ అంతా కూడా కలిపి అరవై ఎనిమిది లక్షల వరకు కూడా అవుతుంది. అయితే మొదటి ఏడాదిలో మీకు నలభై రెండు వేల ఆరు వందలపై ఎనిమిది రెండు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. మరుసటి ఏడాది మీకు వడ్డీతో పాటు మునుపటి డబ్బు కూడా లభిస్తుంది. మీరు ఎలా లెక్కిస్తే ముప్పై ఐదేళ్ల సర్వీస్లో మొత్తం అరవై ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలకు చేరుకుంటుంది, ఇంచుమించుగా అరవై తొమ్మిది లక్షలు. ప్రతి నెల మీరు పన్నెండు వందల యాభై రూపాయలు ఈపీఎస్లో జమ అవుతుంది. రిటైర్మెంట్ తర్వాత అది పెన్షన్ అవుతుంది.
పిఎఫ్ డబ్బులు అయితే మీకు ఈపీఎఫ్ డబ్బులు అరవై ఎనిమిది లక్షలు ఇంచుమించుగా అరవై తొమ్మిది లక్షలు వస్తుంది. ప్రతి నెల పెన్షన్కి సంబంధించి పన్నెండు వందల యాభై రూపాయలు అకౌంట్లో జమ అవుతుంది కదా, అది రిటైర్మెంట్ తర్వాత మీకు పెన్షన్ అవడం జరుగుతుంది. పెన్షన్ ఎలా లెక్కేస్తారంటే ఎన్ని సంవత్సరాల సర్వీసు ఇంటూ సగటు జీతం డివైడెడ్ బై డెబ్బై కింద వేస్తారు. అంటే పదిహేను వేలుగా లెక్కిస్తే పెన్షన్ మీకు ముప్పై ఐదు ఇంటూ పదిహేను వేల రూపాయలు, అంటే మీ జీతం పదిహేను వేలుగా లెక్కిస్తే ముప్పై ఐదు సంవత్సరాల సర్వీసు ప్లస్ పదిహేను వేలు డివైడెడ్ బై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు డివైడెడ్ బై డెబ్బై అంటే నెలకు మీకు ఏడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ వస్తుంది. అంటే మీకు ఒక పదిహేను వేల రూపాయలు జీతం ఉండి మీరు ప్రతి నెల పన్నెండు వందల యాభై రూపాయలు కడతారు, ముప్పై ఐదు సంవత్సరాలు కట్టారంటే కనుక మీకు నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. అలాగే ఈపీఎఫ్ నుంచి అరవై తొమ్మిది లక్షలు ఇంచుమించు అరవై ఎనిమిది లక్షల తొంభై వేలు, ఈపీఎస్ నుంచి నెలకు ఏడు వేల ఐదు వందల పెన్షన్ ఒకేసారి తీసుకోలేరు అంటున్నారు. మీరు రిటైర్మెంట్ తర్వాత ఇరవై ఏళ్ళు అంటే అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉన్నట్లయితే కనుక ఏడు వేల ఐదు వందలు ఇంటూ పన్నెండు ఇంటూ ఇరవై రూపాయలు ఇరవై ఇరవై అయితే వేశారు, పద్దెనిమిది లక్షలు పెన్షన్ కింద అందుకుంటారు. అంటే ఇలా టోటల్గా లెక్కేసి చెప్తున్నారు మొత్తం ఎంత అందుకుంటారు ఏంటనేది అయితే కనుక. అప్పుడు పెన్షన్ అప్పుడు మొత్తం ప్రయోజనం వచ్చేటప్పటికి మీకు అరవై తొమ్మిది లక్షలు ఇంచుమించుగా అరవై తొమ్మిది లక్షలు ప్లస్ పద్దెనిమిది లక్షలు కలిపి మీకు మొత్తం ఎనభై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అవుతుంది. కానీ ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. మీరు ఇంకా ఎక్కువ కాలం జీవిస్తే మీకు ఎక్కువ పెన్షన్ లభిస్తుంది. జీతం పెరగడంతో ఈపీఎఫ్ ఈపీఎస్ ఖాతాల్లో జమ అయ్యే మొత్తం కూడా పెరుగుతుంది. అప్పుడు ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత పొందే మొత్తం కూడా భారీగా పెరుగుతుంది. ఇదంతా కూడా ఒక ఇరవై వేలు పదిహేను వేలు జీతాల మీద అంచనా వేసిన మాత్రమే ఈ పెన్షన్ అదిని. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ జీతం పెరుగుతూ ఉంటే మీ అకౌంట్లో ఇంకా డబ్బులు ఎక్కువ జమ అవుతూ ఉంటాయి. అప్పుడు మీకు వచ్చే పిఎఫ్ డబ్బులు పెరుగుతాయి, మీకు వచ్చే పెన్షన్ కూడా పెరగడం జరుగుతుంది.